నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు న్యూస్ పేపర్ వార్తలు, వాటిలోని ముఖ్యాంశాలు. Please like, share and subscribe. ముందుగా ఈనాడు పత్రిక. ఇక స్వర్ణయుగమే, అమెరికా ఫస్ట్ నినాదంతో దేశాన్ని అగ్రస్థానంలో నిలబెడతా. అధ్యక్షుడిగా ప్రమాణం చేశాక ట్రంప్ ఉద్ఘాటన. క్యాపిటల్ హిల్ భవనంలో కన్నుల పండుగగా వేడుక. ఉపాధ్యక్షుడిగా వాన్స్ బాధ్యతల స్వీకారం. హాజరైన వారిలో ఒబామా, బుష్, క్లింటన్. అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణం చేసిన అనంతరం మాట్లాడుతున్న డొనాల్డ్ ట్రంప్. హత్యాయత్నాలు జరిగినా దేవుడు నన్ను కాపాడాడు. అమెరికాను మళ్లీ గొప్ప దేశంగా చేయడానికి అవకాశం కల్పించాడు. ఇక అమెరికాకు ఎదురవుతున్న సవాళ్లను చిత్తు చేస్తాం. సగర్వమైన, సుపన్నమైన, స్వేచ్ఛాయుత దేశాన్ని తీర్చిదిద్ద తీర్చిదిద్దడమే నా ప్రాధాన్యం. ఒక్క మాటలో చెప్పాలంటే అమెరికా ఫస్ట్ అనేదే నా నినాదం. అక్రమ వలసదారులు ఇక ఇంటికే. మూడో ప్రపంచ యుద్ధాన్ని నివారిస్తా. ప్రతి సంక్షోభాన్ని పరిష్కరిస్తా. చరిత్రలో నిలిచిపోయే వేగంతో పనిచేస్తా. బైడెన్ నిర్ణయాలు ఏవీ అమలు కానివ్వను. ట్రంప్. తెలుగువారు గ్లోబల్ లీడర్లుగా ఎదగాలి. ప్రపంచవ్యాప్తంగా మన ముద్ర కనిపించాలి. కర్మభూమిలో ఉన్న జన్మభూమికి సహకారం అందించండి. యూరోప్ దేశాల తెలుగువారి సమావేశంలో సీఎం చంద్రబాబు. జగన్తో సీబీఐ కుమ్మక్కు. అక్రమాస్ అక్రమాస్తుల కేసు ఎన్ని వాయిదాలు వేసినా అభ్యంతరం చెప్పడం లేదు. డిశ్చార్జ్ పిటిషన్ విచారించిన ఐదు జడ్జిలు బదిలీ అయ్యారు. సుప్రీంలో రఘురామకృష్ణరాజు తరపున న్యాయవాది వాదనలు. కేసు ట్రయల్ వేరే రాష్ట్రానికి బదిలీ చేసేందుకు కోర్టు విముఖత. తదుపరి విచారణ వచ్చే సోమవారానికి వాయిదా. జనాభా ప్రాతిపదికన సీనియర్ అధికారులతో కమిటీలు. వైకాపా తెచ్చిన అశాస్త్రీయ క్లస్టర్ల వ్యవస్థ కొత్త రూపు. ఉప ముఖ్యమంత్రి PavanKalyan. భారీగా ఐఏఎస్లు బదిలీలు. ముఖ్యమంత్రి ఎక్సాఫిషియా ప్రధాన కార్యదర్శిగా సాయి ప్రసాద్, సిఆర్డీఏ కమిషనర్గా కన్నబాబు. ఇరవై ఏడు మంది ఐపీఎస్లు బదిలీ. శాంతి భద్రతల అదనపు డీఐజీగా మధుసూదనారెడ్డి, కర్నూలు ఎస్పీగా విక్రాంత్ పటేల్, కాకినాడకు బిందు మాధవ్. కాల్ అంతరాయం ఉండదిక. జియో, ఎయిర్టెల్, బీఎస్ఎన్ఎల్ వినియోగదారులకు శుభవార్త. ఇంట్రా సర్కిల్ రోమింగ్ సదుపాయాన్ని కల్పించిన టెలికాం. మారుమూల ప్రాంతంలోనే కాదు, కొన్ని సందర్భాల్లో నగరంలో కూడా మొబైల్ సిగ్నల్ అందడం లేదు. మనం వినియోగిస్తున్న నెట్వర్క్ కాకుండా వేరే నెట్వర్క్ సిగ్నల్ ఉన్నా మనకు ఉపయోగం ఉండదు. ఈ సమస్యకు పరిష్కారంగా ఇంట్రా సర్కిల్ రోమింగ్ ఐసీఆర్ సదుపాయాన్ని దేశంలో ఆవిష్కరిస్తున్నట్టు టెలికాం విభాగం సోమవారం ప్రకటించింది. ఐసీఆర్ ద్వారా జియో, ఎయిర్టెల్, బీఎస్ఎన్ఎల్ వినియోగదారులు తమ సొంత సెల్యులర్ టవర్ రేంజ్లో లేనప్పటికీ ఇతర టెలికాం నెట్వర్క్లు వినియోగించుకుని ఫోర్ జీ సేవలను పొందవచ్చు. డిజిటల్ భారత్ నిధి కింద ఏర్పాటైన టవర్ల ద్వారా ఈ సేవలు అందుతాయి. టెలికాం యాక్ట్ ఇరవై ఇరవై మూడు కింద భారత ప్రభుత్వం ఈ డిబేట్ని ఏర్పాటు చేసింది.
కొలికపూడి ఇదేం పద్ధతి? వివాదాలతో పార్టీ ప్రతిష్ఠ దెబ్బతీస్తున్నారు. మీ తీరుపై చంద్రబాబు తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. ఉద్యమకారుడైన మీరు కులాన్ని కించపరిచి మాట్లాడితే ఎలా? అందరినీ సమన్వయం చేసుకోవాలి. విభేదాలు పెంచొద్దు. ఎమ్మెల్యే కొలికపూడికి స్పష్టం చేసిన తెదేపా క్రమశిక్షణ కమిటీ. మరణించే వరకు జైల్లోనే. కలకత్తా వైద్యురాలి అత్యాచారం కేసులో సంజయ్ రాయ్కు యావజ్జీవ ఖైదు శిక్ష ఖరారు చేస్తూ సెషన్ కోర్టు తీర్పు. బాధితురాలి కుటుంబానికి పదిహేడు లక్షలు చెల్లించాలని బెంగాల్ ప్రభుత్వానికి ఆదేశం. మరణదండన విధించకపోవడంపై బాధితులు అసంతృప్తి. ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని వెల్లడి. ఏపీలో ప్రపంచ స్థాయి పీజీఏ గల్ఫ్ సిటీ ఏర్పాటు. మంత్రి లోకేష్ను కలిసిన స్టాన్క్రాఫ్ట్ ప్రతినిధులు. పదిహేను రోజుల్లో అనుమతులిస్తామని హామీ. ఏపీలో Professional Golf Association of America ప్రామాణిక గల్ఫ్ సిటీ ఏర్పాటునకు అవకాశాలు పరిశీలించాలని స్టాఫ్ క్రాఫ్ట్ గ్రూప్ ప్రతినిధులు రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ను కోరారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుకు హాజరయ్యేందుకు జురిక్ వెళ్లిన మంత్రి లోకేష్కు Statkraft Group strategist global adviser Phani Sriprada సంస్థ ప్రతినిధులు సోమవారం భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఫణి శ్రీప్రసాద్ మాట్లాడుతూ ప్రతిపాదిక ప్రపంచ స్థాయి గల్ఫ్ సిటీ ఏపీలో ఏర్పాటైతే రాష్ట్రం పర్యాటకంతో పాటు ఆర్థికాభివృద్ధి సాధించడమే కాకుండా ప్రపంచ క్రీడా గమ్యస్థానం అవుతుందని వెల్లడించారు. ప్రధాన నగరాల్లో ప్రణాళికాబద్ధమైన ఏజీఏ బ్రాండ్ గల్ఫ్ కోర్సు ప్రారంభించేందుకు భారత కంపెనీలతో తాము భాగస్వామ్యం కలిగి ఉన్నట్లు చెప్పారు. మేం దారి తప్పితే సరిదిద్దండి. రాష్ట్ర పునర్నిర్మాణానికి కలిసిరండి. విదేశాల్లో సిద్ధపడిన తెలుగువారితో మంత్రి లోకేష్. శాసన వ్యవస్థ కార్యకలాపాల్లో జోక్యం తగదు. అఖిల భారత సభాపతుల సదస్సులో ఏపీ స్పీకర్ అయ్యన్నపాత్రుడు. ఆంధ్రజ్యోతి బైడెన్ నిర్ణయాలన్నీ నిర్ణయాలన్నీ రద్దు. కొన్ని గంటల్లోనే చేసేస్తా. స్వర్ణయుగం ఆరంభమైంది. అమెరికా మళ్లీ గొప్ప దేశంగా మారబోతోంది. అందుకే దేవుడు నన్ను బతికించాడు. అక్రమ వలసదారులను దేశం నుంచి తరిమేస్తా. మూడో ప్రపంచ యుద్ధాన్ని అడ్డుకుంటా. దేశంలో ఇక ఆడ, మగ రెండే జెండర్లు. డొనాల్డ్ ట్రంప్ ఉద్వేగభరిత ప్రసంగం. నలభై ఏడో అధ్యక్షుడిగా రిపబ్లికన్ నేత ప్రమాణం. ప్రపంచ దేశాల అతిరథ మహారథులు హాజరు. మీకు జీవితాంతం రుణపడి ఉంటా. మళ్లీ జన్మంటూ ఉంటే తెలుగువాడిగానే పుడతా. జురిక్లో తెలుగు పారిశ్రామికవేత్తల భేటీలో సీఎం. రెండు వేల నలభై ఏడు నాటికి నెంబర్ వన్గా తెలుగు జాతి. ఇంతమంది యూరప్లో ఉన్నారనుకోలేదు. జైల్లో ఉన్నప్పుడే ఈ విషయం తెలుసుకున్నా. నా కోసం యాభై మూడు రోజులు ప్రదర్శనలు చేశారు. ఎన్నికలకు సొంత డబ్బు ఖర్చు చేసి కూటమి అభ్యర్థులను గెలిపించుకున్నారు. ఏపీలో పెట్టుబడులు పెట్టండి. స్విస్ పారిశ్రామికవేత్తలతో లోకేష్ ఆహ్వానం. కాకినాడ పోర్టు డీల్ రివర్స్ వాటాలను కేవీరావుకు తిరిగిచ్చేసిన అరబిందో. మూడు రోజుల క్రితం గుట్టుగా బదిలీ. వివాదంలో పైస్థాయి వ్యక్తుల మధ్యవర్తిత్వం. సెజ్ను మర్చిపోవాలంటూ కేవీ రావుకు షరతు. దీనికి బదులుగా పోర్టులో వాటాల బదిలీ. పరిస్థితులు తనకు అనుకూలంగా మార్చుకున్న కేవీ రావు. మార్చిలోగా లక్ష సీసీ కెమెరాలు. నేరాలను అరికట్టడమే లక్ష్యం. ఇప్పటికే క్రైమ్ హాట్స్పాట్లలో పద్దెనిమిది వేలు ఏర్పాట్లు. సైబర్ తప్ప మిగిలిన నేరాలు తగ్గాయి. డ్రోన్ వినియోగంలో సత్ఫలితాలు.
అమెరికాలో తెలుగు యువకుడి హత్య. ఫుడ్ డెలివరీ చేస్తూ వస్తుండగా దుండగుల కాల్పులు. కారు, డబ్బు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఘాతుకం. మృతుడు ఉమ్మడి నల్గొండ జిల్లా వాసి. గీత దాటుతున్నారు జాగ్రత్త. కొలికపూడి టీడీపీ క్రమశిక్షణ సంఘం హెచ్చరిక. తరచూ వివాదాల్లో చిక్కుకుంటున్నారు. మీ తీరు పట్ల సీఎం అసంతృప్తితో ఉన్నారు. అది మీకు, పార్టీకి మంచిది కాదు. సంఘం సభ్యులు. నాపై దుష్ప్రచారం జరుగుతోంది టీడీపీ ఎమ్మెల్యే. దుర్గగుడి హుండీలో దొంగతనం. దేవస్థానం అర్చక ప్రైవేటు సహాయకుడు. ఈవోకు పట్టించిన పారిశుద్ధ్య సిబ్బంది. హుండీకి తాళం వేయని వైనం. అర్చక ప్రైవేటు సహాయకులు నిలిపేసిన ఈవో. మరింత నాణ్యంగా తిరుమల లడ్డూ. ముడి సరుకుల కొనుగోలులో నిపుణుల కమిటీ. రిలయన్స్ రిటైల్ సంస్థకు టీటీడీ ఒప్పందం.